A V R నగర్ టౌన్‌షిప్, రాజవోలు, బొమ్మూరుకు అతి సమీపంలో. యాభై ఎకరాల mega gated community, RUDA approved layout, Bommuru collectorate నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, కాలుష్యరహిత ప్రాంతంలో ప్రశాంతమైన జీవన శైలి కోరుకునే వారి కోసం. వెంచర్ ప్రత్యేకతలు: వెంచర్ మెయిన్ ఎంట్రన్స్ వంద అడుగుల సిమెంట్ రోడ్, వెంచర్ లోపల నలభై అడుగుల సిమెంట్ రోడ్లు, వెంచర్ లోపలికి ప్రవేశించడానికి ఎనిమిది ఎంట్రన్స్ గేట్లు, ఓపెన్ ఎయిర్ ఆడిటోరియంతో పార్క్, పిల్లల కోసం ప్రత్యేక పార్క్, ప్రతి ప్లాట్కు నీటి సరఫరా ఓవర్ హెడ్ ట్యాంక్ తో, రోడ్కు ఇరువైపులా అందమైన మొక్కలతో అవెన్యూ ప్లాంటేషన్. నూట ఎనభై మూడు, రెండు వందలు మరియు రెండు వందల ఇరవై గజాలు ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ కలవు. ఎలక్ట్రిసిటీ మరియు overhead electric lamps. Surrounding highlights: Bommuru కలెక్టరేట్కు ఒక కిలోమీటర్ దూరంలో, రాజమండ్రి విశాఖపట్నం జాతీయ రహదారి మరియు హార్లిక్స్ ఫ్యాక్టరీ నుండి ఒకటిన్నర కిలోమీటర్లు దూరంలో, బొమ్మూరు జంక్షన్ నుండి రెండు కిలోమీటర్లు దూరంలో, రాజమండ్రి రైల్వే స్టేషన్ నుండి నాలుగున్నర కిలోమీటర్లు దూరంలో, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలకు ఒక కిలోమీటర్ దూరం, ఏఎంజీ హాస్పిటల్ నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరం, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి ఒక కిలోమీటర్ దూరం, బొమ్మూరు ఎంఆర్ఓ కార్యాలయానికి ఒక కిలోమీటర్ దూరం. పూర్తి వివరముల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయగలరు.